ఒంటె యొక్క కన్నీరు బొట్టుతోని ఇరవై ఐదు ఇరవై ఆరు రకాల పాముల విషాన్ని నిర్వీర్యం చేయగలదని అది ఒక పోస్ట్ వచ్చింది అన్నట్టు. దానికి సంబంధించి నేను వెరిఫై చేసుకోవడానికి చెక్ చేసిన అన్నట్టు. అయితే ఈ ఫోటోలో కనిపించినట్టు ఆ ఒంటె కన్నీరు నుంచి కారుతున్నట్టు మీకు ఇక్కడ ఫోటో ఉంది కదా. సో ఇలాగా ఈ కన్నీటి బొట్టు నుండి హైలైట్ చేస్తూ అది ఒక పోస్ట్ క్రియేట్ చేసింది. అంటే ఒక బొట్టు, కన్నీరు బొట్టు ఇరవై ఆరు రకాల పాము విషయాన్ని విషాన్ని ఇరవై ఆరు రకాల పాములు దాన్ని నిర్వీర్యం చేయగలదని ఒక సర్క్యులేట్ చేస్తున్నారు అన్నట్టు. అయితే నేను నాకు వావ్ సూపర్ ఉందిరా ఈ కాన్సెప్ట్ వీడియో చేద్దామని నేను తెగ ఫీల్ అయిపోయి చే నాకు టైం దొరకలేదు. తర్వాత దీన్ని ఎట్లా రీసెర్చ్ చేస్తున్నా అన్నట్టు. సో ఎట్లా ఏ రకంగా పాసిబిలిటీ ఉందా అవునా కాదా ఫేకా లేదా అని తెలుసుకుందామని తర్వాత చూసిన. దీన్ని చూసే వరకు అవును దీని గురించి నిజమే అద్భుతంగా పనిచేస్తుందని చెప్పిరట. అయితే ఇది శాస్త్రీయ పరంగా అయితే సత్యం కాదని చెప్తారు. అయితే ఏంది ఇప్పుడు ఓకే వర్క్ చేస్తున్నా మళ్ళీ ఇది అయితే ఇది జస్ట్ టెస్టింగ్ దశలో ఉంది. అయితే నివ నివారించడానికి అయితే వెరిఫై అయితే చెప్పలేరు. అంటే నిజానికి ఏంటంటే ఇది ఒక అన్వెరిఫైడ్ పోస్ట్ అన్నట్టు. అంటే దీనిలో అంత సినిమా లేదు. సో దానిలో సరిపడా విషయాన్ని నిర్వీర్యం చేయగలిగే ఆ ఉండేదానిలా ఔషధ గుణాలు లక్షణాలు అయితే ఏం లేవు, నార్మల్గా ఉండేవే ఉన్నాయి. సో అంతేగాని దీని గురించి ఎలాంటి అయితే లేదు. సో దీని గురించి నమ్మకు అని నాకు నేను సెర్చింగ్ నేను చేసిన రీసెర్చ్లో దొరికింది అన్నమాట. అయితే ఫస్ట్లో నార్మల్గా ఇచ్చింది, తర్వాత నేను మళ్ళీ రెండిట్లలో వెరిఫై చేసినాను. చాట్ జీపీటీలో ఇంకోటి జెమినీలో వెరిఫై చేస్తే అది స్టార్ట్ స్టార్టింగ్లోనే చెప్పింది ఓకే అదైతే చేస్తుర్రు కరెక్టే, కానీ అది ప్రూవ్ అయిందని అయితే నిజం కాదు. సో టెస్టింగ్లో ఉంది, టెస్ట్ చేసిర్రు, బట్ అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తుందని గ్యారంటీ చెప్పలేదు. అలా అని ఇన్ ఫ్యూచర్లో అది వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా అది యూటిలైజ్ కాదు అని చెప్పిర్రు. సో అందుకే కొన్ని కొన్ని అందుకే మన సోషల్ మీడియాలో చూసే వాటికి హైలైట్ అయిపోయి ఏదో నిజమే కావచ్చు కదా అని పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసుకోకూడదు. కొన్ని ఉంటాయి, కొన్ని జరిగాయి, కానీ అందులో ఉన్నది కొంచెం వరకు జరుగుతాయి. అంటే ఏమి ఏ రకంగా అంటే ఏ కొన్ని విషయాలు అందులో అంటే I mean దానికి సంబంధించిన కొన్ని రకాలుగా తెలిస్తే తప్పించి హండ్రెడ్ పర్సెంట్ అనేది అక్యురేట్గా పనిచేయవు అన్నట్టు.
అందులో ఉన్న విషయం తెలు- తెలుసుకోవాలి అంతే తప్పించి దాని గురించి గుడ్డిగా ఫాలో అవద్దు ఏదైనా కూడా. సో ఇది కూడా అలాంటిదే. ఏదైనా మనం తెలుసుకున్నాక దాన్ని తెలుసుకున్నాం అవునా రిజల్ట్ రియల్లీ వావ్ గ్రేట్ అనుకుంటాం కదా. సో అలాంటి వాటిని ఎక్కువ నమ్మకుర్రి. ఫేస్బుక్ లో కానీ ఇక్కడ కానీ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా అంతే, what share చేసి వావ్ నిజం అది ఇది అని ఇప్పటికీ చాలా మంది ఫార్వర్డ్ మెసేజ్లతో బతికిపోతుర్రు. సో దాన్ని చూసుకుంటూ నిజమే అది ఇది అట అవునట కదా అని గుడ్డే ఫాలో దాన్ని చూసి ఇంకోటి అంటాడు, అరే నిజమేనా అంటే అవును నిజమే నాకు వాట్సాప్ లో వచ్చింది అందరూ పంపించారు నాకు చాలా మంది అని అంటే వీడియో అనుకుంటాడు చాలా మంది పంపించారు కదా నిజమే కావచ్చు అనుకొని వాడు దాన్ని ఫాలో అయ్యే ఛాన్స్ కూడా ఉంటది. ఇది ఈ విషయం అని కాదు, ఇంకా వేరే ఏ విషయంలో అయినా కూడా ప్రతి నమ్మకుర్రి. ఓకే.